వర్క్ ఫ్రం హోం ఉద్యోగాలు ఇప్పిస్తానని వందల మంది దగ్గర కోట్ల రూపాయలు వసూలు. పురుగుల మందు పట్టుకుని దొర్నిపాడులో ఉద్రిక్తత. వర్క్ ఫ్రం హోం ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నంద్యాల జిల్లా దొర్నిపాడుకు చెందిన వీరారెడ్డి డబ్బులు వసూలు చేసి మోసం చేశారని బాధితులు ఆరోపించారు. మంగళవారం రోడ్డెక్కి నిరసన తెలిపారు. ఒక్కొక్కరి నుండి మూడున్నర లక్ష వసూలు చేశారని చెప్పారు. పోలీసులకు ఫిర్యాదు చేస్తే తీసుకోవడం లేదని వాపోయారు. వందల మంది బాధితులు రోడ్డుపై బైఠాయించారు. తమకు న్యాయం చేయకపోతే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరించారు.
బాచిరెడ్డి వీరారెడ్డి మరియు వాళ్ళ అల్లుళ్ళైన రాజారెడ్డి మరియు సింగతల మహేష్ రెడ్డి మరియు బాచిరెడ్డి రాజారెడ్డి వాళ్ళ భార్య ప్రణతి రెడ్డి మరియు బాచిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి వీళ్ళందరూ కలిసి మమ్మల్ని నమ్మించి మోసం చేసి ఒక్కొక్కరి దగ్గర నుండి మూడు లక్షల యాభై వేలు మరియు మరియు బాచిరెడ్డి వీరారెడ్డి అనే అతను ఒక్కొక్కరి దగ్గర నుంచి పదివేలు వసూలు చేశారు. ఎందుకు? మూడు సంవత్సరాలు ఉద్యోగం ఇస్తాము, నెలకు నలభై వేలు మీకు ఉద్యోగం ఇప్పిస్తాము.